Hi viewers, చేస్తా అని అనుకున్నా, పేరు చేస్తా కాదు, షైస్తా. షైస్తా అవతలనాడు అమీర్ బక్ష్. వీళ్ళు ఏం చేశారు తెలుసా? ప్రేమించుకున్నారు, గాఢ ప్రేమికులు. ఇలా మొఖాలు తగలయ్యా. ఈ పిల్లని చూస్తే ఎందుకులే మళ్ళీ మనకి అవన్నీ వద్దు, కానీ డైరెక్ట్ పాయింట్ మాట్లాడుకుందాం. పాకిస్తాన్లో sindhprovince పుష్కలమైనటువంటి పంటలు పండుతాయి అక్కడ. ఖైర్పూర్ ఒక ఏరియా. ఈ షైస్తా ఇంట్లో పిల్లల పాపం 2 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలు 8 మంది. పెద్దవాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న ఇంక రిమైనింగ్ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చేసి మొత్తం 5గురు. మొత్తం ఎంతమంది? 8 + 13 మంది. ఈ 13 మందిని కూడా చంపేసింది ఈ పనికి మాలింది గొప్ప ప్రేమికురాలు. ఎందుకు? ఈ అమీర్ బక్షు గారిని ప్రేమించింది. ఆ విషయం ఇంట్లో తెలిసిన వాళ్ళు కాదు కూడదు అన్నారు. అమీర్ బక్షు గారికి చెప్పింది, ప్రియా ప్రియా నువ్వు లేకుండా నేను బతకలేను అన్నాడు. మరి ఏం చేద్దాం? ఇదిగో ఇప్పుడు నేను ఒక నీకు లిక్విడ్ ఇస్తా, తైలం ఇస్తా, మంత్రించిన జలం ఇస్తా, దీనిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళు తినే గోధుమ పిండి ఉంది కదా అందులో కలిపి నువ్వే చపాతీలు చేసి వాళ్ళకి పెట్టు, నువ్వు తినకు, మంత్రించింది కదా వద్దులే. ఏంటి విషయం అని అడిగిందట. ఇది తింటే వాళ్ళు ఆటోమేటిక్గా మన పెళ్ళికి ఒప్పుకుంటారని చెప్పేసి అన్నాడట. ఎంత ఎర్రి బాగులో ఉంటున్నారంటే లవర్స్గా, ఇగో ఇట్లాగే. సరే అని చెప్పేసి చేసింది. ఆ నైటే 8 మంది చనిపోయారు, 9 మంది చనిపోయారు. మిగతా 4 హాస్పిటల్కి అడ్మిట్ చేస్తారు, అక్కడ చనిపోయారు. ఇదంతా జరిగింది ఆగస్టు 19న. సో మూకుమ్మడికి ఎలా చనిపోతారు ఇంట్లో? ఆ ఒక్క అమ్మాయి ఎట్ట మిగిలిద్ది? ఎక్కడదో తేడా కొడుతుంది. పోస్ట్ మార్టం చేశారు. డాక్టర్స్ చెప్పింది ఏంటంటే 13 మంది కూడా విషం కలిపినటువంటి ఆహారం తీసుకొని చనిపోయారు. దాన్ని క్రాస్ చెక్ చేస్తూ వెరిఫై చేసుకుంటున్న మూమెంట్లో ఈమె దగ్గర ఆగింది. పాప పి సుశీల, ఓ సారీ పాప షైస్తా, ఏంటమ్మా విషయం అన్నారు. అమీర్ బక్షు నా ప్రేమికుడు, నా మాంత్రికుడు, నా మాయగాడు, వాడు చెప్పాడు, ఇదిగో దీనిని తీసుకెళ్ళి గోధుమ పిండిలో కలిపి చపాతీలు చేసి పెట్టు, వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకుంటారు అన్నాడు. నేను నమ్మాను, వాడు చెప్పింది చేశాను, ఇలా చనిపోతారని ఊహించలేదు అని అంది. ఎరా బక్షు అని చెప్పేసి వాడిని అడిగితే వాడు వచ్చేసి, లేదు నాకేం తెలియదు నాకేం తెలియదు అన్నాడు. రే నీ ప్రియురాలు చెప్పిందిరా అంటే, ఓ నా ప్రియురాలు చెప్పిందా, అయితే నేనే. ఇది కాయిన్కి ఒక సైడ్, కాయిన్కి సెకండ్ సైడ్. వాడు చెప్పాడంటే ఏమని, ఇదిగో మీ వాళ్ళు బతుకుంటే మన పెళ్ళికి ఒప్పుకోరు, మనం బయట కలిసినా ఊరుకోరు, చంపారని చంపేస్తారు, అదేదో వాళ్ళనే చంపేద్దాం, వాళ్ళు చచ్చిపోతే మనం కలిసి ఉండొచ్చా, వాళ్ళు దాని వాళ్ళు చనిపోయారు కదా, ఇంక మనం కలిసి ఉంటాం, బతుకుంటాం, సంతోషంగా ఉందాం, మరి ఏం చేయాలి వాళ్ళు చంపాలంటే, నేను విషయం తీసుకొచ్చి ఇస్తా, వాళ్ళు తినే గోధుమ పిండిలో కలిపేసి వాళ్ళు చచ్చిపోతారు, మనం హ్యాపీగా పెళ్లి చేసుకుందాం, సంతోషం బతుకుతాం. ఇది వాడు చెప్పింది. Coin second side, coin 2 sides కదా, ఇంకో సైడ్ కూడా ఉంది ఈసారి. ఇక్కడేంటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని నేను చంపుతాను చెప్పేసి వాడు చెప్పాడు, మీ ఇంట్లో నువ్వు చంపని చెప్పేసి వాడే చెప్పాడు, రెండు చోట్ల కూడా విషయం నేనే కలుగుతాను చెప్పేసి అన్నాడు. కానీ వీళ్ళ ఇంట్లో చనిపోయారు, బట్ వాళ్ళ ఇంట్లో నేను చంపలేదు వాడు. ఇదో ట్విస్ట్. ఇద్దరిని అరెస్ట్ చేశారు, 13 మందిని చంపుకుంది. ఇది ఎందుకు అంటున్నానంటే ఇటువంటి వాళ్ళు మన దగ్గర కూడా ఉన్నారు. ఈ మధ్యకాలం నేను చూస్తున్నా, పెళ్ళికి ముందు ఇంట్లో చంపుకొని ప్రియుడితో పారిపోతున్నారు కొంతమంది, పెళ్ళే భార్య భర్త పిల్లలు ఉండంగా మొగుడిని చంపుతున్నారు కొంతమంది, భార్యను చంపుతాం తక్కువ చూస్తున్నాడే కానీ బట్ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు ఎదవలు కొంతమంది. ఈ ఆడ లేక మొగుడిని చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు. మరి ఏంది ఇంత కామం ఏంటో, ఎంత పిచ్చి ఏంటో నాకు అర్థం కావట్లేదు. కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి రా బాబు మగవాళ్ళు. అండ్ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ బిడ్డలు ఎవరైనా ప్రేమించాలని చెప్తే కొంచెం క్రాస్ చెక్ చేసుకొని ఇష్టం లేకపోతే పెళ్లి చేసి బయటికి పంపించేసాను, వెళ్ళి బతుకమ్మ సంతోషంగా మా తల్లి అని. లేదు అన్ని క్రాస్ చెక్స్ బాగానే ఉంటే ఒప్పుకొని హ్యాపీగా పెళ్లి చేయండి. లేదు చిన్నప్పటి నుంచి చక్కగా పద్ధతిగా పెంచుతాము, ప్రేమ అన్నా మిగతాది ఏమన్నా అన్ని పెళ్లి తర్వాత మేము నేర్పుతామంటే హ్యాపీగా అదైనా నేర్పండి.